హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అబ్బాయికి అక్షరాభ్యాసం చేయించడం కోసం శారదామాత టెంపుల్కి వచ్చాము. ఇక్కడ ఆల్రెడీ పూజ స్టార్ట్ అయ్యింది. వాళ్ళది ఫస్ట్ బ్యాచ్, మాకి సెకండ్ బ్యాచ్ వెళ్ళాలి. అక్కడే ఉన్న గణపతి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ నోట్ చేసింటారు మనకి పూజ కావాల్సిన వస్తువులన్నీ. అవి మనం వన్ డే బిఫోర్ వెళ్ళి చూసి తెచ్చుకోవాలి. మా అబ్బాయి చూడండి అక్కడ ఇక్కడ తిరుగుతూనే ఉన్నాడు, ఒక చోట కుదువుగా కూర్చోవడం లేదు. అలాగే ఇదే అండి వినాయకుని టెంపుల్. ఇక్కడే మేము పూజ చేస్తున్నాము. ఫస్ట్ ఫస్ట్ కలశం పెట్టాలి. అలాగే చిన్న పసుపుతో గణపతిని చేయించాడు స్వామి. అలాగే చిన్న అమ్మవారి స్వామి ఫోటో ఇచ్చారు సరస్వతి మాతావి. అలాగే పూజ కావాల్సిన పదార్థాలన్నీ తనే ఇలా చేసుకోవాలి అలా చేయాలి అని దగ్గరుండి చెప్తాడు, మనం చే చేయాలి. అయ్యా చూడండి, మా అబ్బాయికి రాపించడం కోసం స్లేట్ తీసుకున్నాడు. ఆ స్లేట్లోనే తనకి అక్షరాభ్యాసం చేయించాలని. నాకైతే చాలా కొత్తగా అనిపించింది ఇలా కలశం పెట్టించి అలా పూజ చేయించడం. నేను మా ఆయన మా బాబు వచ్చాము ఇక్కడికి. మా అబ్బాయి చూడండి స్లేట్ తీసుకొని రాయాలని తీసుకున్నాడు. వద్దు అని చెప్తున్నా ఏదో రాయాలని చెప్తున్నారు. ముందే రాయకూడదంట, అయ్య రాపించాక మనం రాయాలి. ఫైనల్గా అయ్య రాపించారు. అది మనము మా అబ్బాయితో త్రీ టైమ్స్ రాపించమన్నాడు. ఫైనల్గా ఇలా ఫినిష్.